విజయవాడ, విశాఖపట్నంలో ఈ టవర్స్ అంటే ఇరవై ఫ్లోర్లు, పదిహేను ఫ్లోర్లు ఇలాంటి టవర్స్ రావటం వలన ఎవరికి ఉపయోగం? మరి దీని గురించి తెలుసుకోవాలంటే ముందుకెళ్ళటానికి మీరు సబ్స్క్రైబ్ చేశారండి? చేయకపోతే చేయండి, ఇది ఫ్రీ. మీకు బాగుందనిపిస్తే లైక్ చేయండి, ఇంకా బాగుందనిపిస్తే షేర్ చేయండి. ప్రత్యేకంగా వి విశాఖపట్నంలో సుమారు రెండు వేల పద్నాలుగు నుంచి టవర్స్ వచ్చేసాయి. మనకి సీతమ్మధారలో పెద్ద టవరు, దాని తర్వాత పిఎం పాలెంలో టవర్స్ రావటం ప్రారంభించాయి. ఇది రావటం వలన ఎక్కువ ఉపయోగపడింది, లాభపడింది ఎవరంటే సాధారణంగా ఉండేటువంటి ఈ ordinary apartment G plus four కడతారు చూస్తారా, వాళ్ళకి బాగా ఉపయోగపడింది. ఎలాగా? ఎందుకంటే సాధారణంగా ఏ టవర్లో అయినా సరే మినిమం ఎస్ఎఫ్టీ ఖరీదు ఆరు నుంచి ఎనిమిది వేలు ఉంటున్నది. ఇది with all facilities, swimming pool కానీ లేకుంటే వాకింగ్ ట్రాక్, జిమ్ ఇవన్నీ కలిపి ఉంటాయన్నమాట. బట్ వేరే ఈ యొక్క జీ ప్లస్ ఫోర్ వాళ్ళకి ఎక్కడ ఏ ఫెసిలిటీ ఉండదు. ప్లస్ యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో దానికోసం కొట్టుకు వస్తారు. ఆ పదవి ఎక్కిన ప్రతివాడు కూడా దీన్ని ఎలా దోచుకుని ఎలా డబ్బులు తినాలా, లేకుంటే ఆ సెక్యూరిటీ వాడిని పట్టుకొని లేకపోతే వీళ్ళని పట్టుకొని వాళ్ళని పట్టుకొని మన ఇంట్లో పని చేయాలా, ఎవరిని కార్నర్ చేయాలా అని ఆలోచించే తత్వంతోనే ఉంటారు. అందుకని విసిగిపోయిన వాడు మెల్లిగా gated community దగ్గరికి వెళ్తూ ఉంటారు, చేరుతూ ఉంటారు. కానీ వాస్తవంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఆర్డర్ జీ ప్లస్ ఫోర్లో మూడు వేలు నాలుగు వేలు మధ్య కన్నా ఎక్కువ పెట్టడానికి అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఆరు వేలు, ఆరున్నర వేలు, ఏడు వేలు అవుతున్నదో వీళ్ళు కూడా వీళ్ళు కూడా అక్కడ అదే రేటుని పెడుతున్నారు. కొంటే కొను, లేకుంటే లేదు పో అని. కారణం ఏంటంటే ఇవాళ కాదు రేపైనా సరే రెండు ప్లేసుల్లో కూడా టౌన్లో ఉన్న ఏరియాలు తక్కువ. ఈ తక్కువ ఏరియాల్లో వాళ్ళు చెప్పిన రేటు కొనక తప్పదు కావాలి అనుకున్న వాడికి. మరి ఇలాంటి పరిస్థితులు దీనివల్ల లాభపడింది ఎవరు? అసలు వాస్తవాన్ని చెప్పుకోవడానికి విశాఖపట్నంలో పర్వాలేదు, కానీ విజయవాడలో ప టవర్స్ అవసరం ఉందా? నా దృష్టిలో అయితే ఈ టౌన్, విజయవాడ లాంటి టౌన్లో ఆ కల్చరు లేదు, అలాంటి అవసరము లేదు. కానీ కట్టేస్తున్నారు కట్టేస్తున్నారు కాబట్టి జనాలు కొనకపోయినా సరే బతిమాలి బతిమాలి కొనిపిస్తున్నారు. బయటకు ఒక రేట్ చెప్తున్నారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏ వరకు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. రకరకాల పాటలు పడుతున్నారు. ఏదేమైనా సరే వైజాగ్ లాంటి వాళ్ళు మల్టీ ఇది ఉంటుంది కాబట్టి పర్వాలేదు, కానీ ఇక్కడ ఇంకా విజయవాడకి అంత అవసరం రాదు, లేదు.